మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్న ఘనపూర్ గ్రామంలో శ్రీ చైతన్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరం నుంచి ఆనవాయితీగా వస్తున్న బొజ్జ గణపయ్య ప్రతి సంవత్సరం పూజలు అభిషేకాలు నిర్వహిస్తారు. కమ్మరి మల్లేశం, నర్సింలు, యాదగిరి, రాజు మాట్లాడుతూ సాంబశివ శర్మ పంతులు విఘ్నేశ్వరునికి పూజలు చేసి పూజారి నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని భక్తులందరూ కలిసి గణనాథుని ప్రతి రోజు పూజలు అభిషేకాలు అందించాలన్నారు. దేశంలోనే ప్రతి మానవుడు దేవుని మార్గంలో మొదటిగా పూజించేది ఆ లంబోదరుణ్ణి మాత్రమే శ్రీ చైతన్య కమిటీ సభ్యులు అన్నారు. మా పాడిపంటలు పశువులు జంతువులు సురక్షితంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ప్రజలు, నాయకులు, యువ నాయకులు, పిల్లలు ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు సకల విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు చల్లని దీవెనలు ఆశీర్వాదాలు ఉండాలన్నారు. వర్షాలు తగ్గి ప్రకృతి ప్రశాంతంగా ఉండాలని చిన్న ఘనపూర్ శ్రీ చైతన్య యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో పి నాగరాజు, నర్సింలు, యాదగిరి, యాదగిరి మల్లేష్, శేఖర్, భాస్కర్, రాజు, బున్ని, భానుచందర్, అరుణ్, మల్లేష్, కార్తీక్, నరేష్, శశి, ప్రశాంత్, భాస్కర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
యూత్ ఆధ్వర్య ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాలుగా ఈ దాతికాడి గణపతి పెద్దలనాటి నుంచి కూడా పెడతా ఉన్నారు.
సంఘం అనద్దు, చేతన్ యూత్ అని చెప్పాలి. వినాయకుడు పెట్టినప్పుడు చేతన్ యూత్ పెద్ద పెద్ద గణపతుల విషయంలో వాళ్ళు వస్తే ఆవును పెద్ద పెద్ద గణపతుల విషయంలో ఆ,
సాంప్రదాయం బట్టి మేము కూడా పెడతా ఉన్నాం. ఇప్పటికి కూడా ఇంకా ముందు కూడా సాగుతా ఉంటాం, ఇప్పటికి కూడా పెడతా ఉంటాం. ఇంకా ప్రతి ఏటా మంచి సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి.
ఆరోగ్య.